హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో ట్రెడిషనల్ స్వీట్ చూపిపోతున్నానండి. పాతకాలం నాటి ఎంతో హెల్తీ అయిన టేస్టీ అయిన తిమ్మనం స్వీట్ని ఈరోజు నేను ప్రిపేర్ చేసి చూపిపోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి హాఫ్ కంటే కొంచెం ఎక్కువ రైస్ని తీసుకుంటున్నాను. మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేస్తాం కదా, ఆ రైస్నే యూస్ చేస్తున్నాను. వేసుకున్న తర్వాత ఇందులోకి నీళ్ళని యాడ్ చేసుకొని దీన్ని శుభ్రంగా 1కి 3 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా చక్కగా వాష్ చేసుకొని ఈ నీళ్ళని వంపేసుకొని తర్వాత ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని మనం గంట పాటు నానబెట్టుకోవాలి. ఇలా బియ్యము గంట పాటు నానినట్లయితే బియ్యం బాగా చక్కగా నాని మెత్తటి పేస్ట్ లాగా రెడీ అవుతుంది. కాబట్టి గంట పాటు ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు గంట పాటు నానిన రైస్ని ఆ నీళ్ళను కూడా వంపేసి ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టుకుందాం. దానికోసం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ఈ రైస్ని యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ని మొత్తం యాడ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనము పచ్చి కొబ్బరిని తీసుకోవాలి. దానికోసం ఇక్కడ నేను పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. ఒక హాఫ్ కొబ్బరి చిప్ప నాకు సరిపోయింది నేను తీసుకున్న దానికి. ఇలాగా మెత్తగా కొంచెం నీళ్ళని యాడ్ చేసి మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి పేస్ట్ లాగా. సో ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి బెల్లము తగినన్ని నీళ్ళని యాడ్ చేసి ఈ బెల్లం బాగా మెల్ట్ అయితే సరిపోతుంది, పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి. ఇలాగా వేడికి బెల్లం బాగా మెల్ట్ అయిపోయి బెల్లం వాటర్ వచ్చేంత వరకు మనము ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. ముందుగా మనం ఇది ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం స్వీట్ చేసేటప్పుడు ఈ బెల్లం నీళ్ళు అనేవి చల్లారిపోతాయి. అప్పుడు స్వీట్లో యాడ్ చేస్తే పాలు విరగకుండా ఉంటాయి. అందుకోసం ముందుగానే ఇలా బెల్లం వాటర్ని ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకుందాం. అండ్ టేస్ట్ అనేది మీరు తీసుకునే బెల్లం బట్టి కూడా ఉంటుంది. సో ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నానండి. చాలా స్వీట్గా, కలర్ కూడా చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. సో ఇదైతే రెడీ అయిపోయింది. అక్కడక్కడ కొంచెం బెల్లం ఉన్నా కరిగిపోతుంది వేడికి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకొని ఇందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసి బాగా వేయించుకోవాలి. ఇలా కాస్త వేగిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇక్కడ కాజు, బాదం, కిస్మిస్, అదేవిధంగా డేట్స్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను అనమాట. వీటిని అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారి పెట్టుకుందాం. తర్వాత ఇందులోకి హాఫ్ లీటర్ మిల్క్ని యాడ్ చేస్తున్నాను. నేను నార్మల్ మిల్కే తీసుకున్నానండి. క్రీమ్ మిల్క్ తీసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. నేను నార్మల్ మిల్క్ తీసుకున్నాను. తీసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఒక పొంగు వచ్చేటట్టుగా కలుపుకోవాలి. వన్స్ ఇది బాయిల్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నది ఇందులోకి యాడ్ చేసుకుందాము. బాయిల్ అయిపోయింది కదా, లో ఫ్లేమ్ పెట్టుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ముద్దని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా వెంటనే కలుపుకోవాలి. ముద్ద కట్టేస్తుంది కాబట్టి కలుపుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో కొన్ని నీళ్ళను కూడా యాడ్ చేసుకొని ఆ మిగిలింది కూడా ఇందులోకి వేసేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని తర్వాత ఇందులోకి యాలకుల పొడిని వేసుకొని ఇది కూడా బాగా కలిసేటట్టుగా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి 3 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఈ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే జరగాలండి. ఎట్టి పరిస్థితిలో మీడియం ఫ్లేమ్లో అయినా అదేవిధంగా హై ఫ్లేమ్లో అయినా పెట్టి చేయకూడదు. మొత్తం ప్రాసెస్లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. సో ఈ విధంగా 3 నిమిషాల తర్వాత బాగా చక్కగా ఉడికిపోయింది కదండి. ఇలా కుత కుత అంటున్నప్పుడు ఇందులో మనము రెడీ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం సిరప్ బాగా చల్లబడిపోయి ఉంటుంది కదా, కాబట్టి ఇందులో యాడ్ చేస్తే పాలు అనేది విరగకుండా ఉంటుంది. అదే బెల్లం సిరప్ వెంటనే మనం గనక ప్రిపేర్ చేసి వేసామనుకోండి, బెల్లం సిరప్ వేడిగా ఉంటుంది అండ్ ఇది కూడా వేడిగా ఉంటుంది కాబట్టి పాలు విరిగిపోతాయి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి వేసేసుకోవాలి. కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే పక్కకు ఉంచుకున్నానండి, కొన్ని ఇందులోకి యాడ్ చేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా బెల్లం సిరప్ అనేది యాడ్ చేసుకోవాలి. కాస్త తక్కువ ఎక్కువ, కొంచెం తీపి ఎక్కువ తినే వాళ్ళైతే కాస్త ఎక్కువగానే బెల్లం సిరప్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ అంత స్వీట్నెస్ వద్దని అనుకున్న వాళ్ళు కాస్త తక్కువగా వేసుకోండి. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి ఈ స్వీట్ అనేది. మీకు అది నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు మిగిలిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని తీసేసుకోవడమే. అంతే అండి, కమ్మటి తిమ్మన్నం రిసిపి రెడీ. ఇది డే మొత్తం ఉపవాసం ఉన్న వాళ్ళు ఇది కనుక తీసుకున్నట్లయితే డే మొత్తము ఎలాంటి స్ట్రెస్ లేకుండా ఉంటారు. దీన్ని కొన్ని ప్రాంతాల్లో kobbari payasam అని కూడా పిలుస్తారు. ఇంత హెల్తీ అండ్ టేస్టీ రెసిపీ, ముఖ్యంగా ఇది అట్లతద్ది రోజు ప్రిపేర్ చేస్తారు. అట్లతో పాటు ఈ రెసిపీని కూడా ప్రిపేర్ చేసుకొని తీసుకుంటారు. సో మీరు కూడా ఈ ట్రెడిషనల్ స్వీట్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.